హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్, ఈ హ్యాపీనెస్ను నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ హ్యాపీ మూమెంట్లో నేను మీకు ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తున్నానండి, అదే హల్వా కేకు. దీనికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. తర్వాత వన్ కప్పు సుజీ లేదా బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రవ్వని మంచిగా స్మెల్ వస్తుంది కదండి, సువాసన వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు మనము ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో ఒక పదహైదు నుంచి ఇరవై దాకా జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పును గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల జీడిపప్పు మంచి టేస్ట్ వస్తుంది. ఈ జీడిపప్పు గోల్డెన్ కలరు వచ్చేసింది కదా అండి. ఇప్పుడు మనము ఈ జీడిపప్పును కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మిగిలిన నెయ్యిలో పచ్చి కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి తురుము ఒక చిన్న కప్పు వేసుకొని వేయించుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు కొద్దిగా సేపు వేయించుకొని ఇందులోనే ఒక చిన్న స్పూన్ గసాలు వేసుకోవాలి. చిన్న స్పూన్ చాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. గసాలు వేయించుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా, దీన్ని కూడా కప్పులో పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలాగే రవ్వ, జీడిపప్పు, కొబ్బరి మూడు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, two and half cup water పోసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగిపోయాయి కదా, ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. లేదంటే ఉండలు వచ్చేస్తాయి కదా. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొద్దిగా చిక్కబడిన తర్వాత వన్ కప్పు బొంబాయి రవ్వ పోసుకున్నాం కదా, ఇప్పుడు వన్ కప్పు పాలు పోసుకోవాలి.
ఈ పాల వలన హల్వాకి మంచి టేస్ట్ వస్తుంది. పాలు పోసుకొని తర్వాత మళ్ళీ అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే ఒక చిన్న కప్పు నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఈ విధంగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇది చిక్కబడేలోపు కేక్ ప్యాన్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకుందాము. ఈ నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికింది కదా, రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము పంచదార వేసుకోవాలి. వన్ కప్పు రవ్వకి వన్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార కరిగేటట్లు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార కరిగిపోయింది కదా బాగా. తర్వాత దీన్ని చిక్కబడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, దగ్గరికి వచ్చేసింది, మొత్తం చిక్కగా అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి, కేక్ బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము కేక్ ప్యాన్లో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఒక లెవెల్గా వచ్చేటట్లు కేక్ లాగా ఒక స్పాచ్లా తీసుకొని దానిపైన నున్నగా అనుకుంటూ మొత్తం ఒకటే లెవెల్కు వచ్చేలాగా చూసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని దీనిపైన చల్లుకోవాలి. ఈ కొబ్బరి పొడి మొత్తము రౌండ్గా చల్లుకున్న తర్వాత చేత్తో కొంచెం ఒత్తుకోవాలి. అప్పుడు ఆ కొబ్బరి పొడి మొత్తం కేక్కి అతుక్కొని బాగా వస్తుంది. దీనిపైన జీడిపప్పు గార్నిష్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రేమ్ తీసేస్తే సరిపోతుందండి, కేక్ రెడీ అయిపోయింది. ఈ హల్వా కేకు చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఆదరించి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much friends.